స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్లపై నలభై రెండు శాతం పెట్టడానికి మంత్రివర్గం నిర్ణయించడం బీసీల పోరాట విజయమని రాజ్యసభ సభ్యుడు, బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య తెలిపారు. బీసీ సంక్షేమ సంఘం జాతీయ ఉపాధ్యక్షుడు gujja satyam, రాష్ట్ర కార్యనిర్వహణ అధ్యక్షుడు nilam venkatesh అధ్యక్షతన బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో కృష్ణయ్య ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. రాష్ట్ర ప్రభుత్వానికి, ప్రత్యేకంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అభినందిస్తున్నట్లు అగ్రకులాల ఓర్వలేకపోతున్నారని విమర్శించారు. ఇప్పటికైనా బీసీలందరూ ఈ రిజర్వేషన్లు కాపాడుకోవటానికి పెద్ద ఎత్తున పోరాటాలకు సిద్ధంగా ఉండాలని కృష్ణయ్య విజ్ఞప్తి చేశారు.
బీసీల ఐక్యత సాధిస్తాం బీసీల రాజ్యాధికారాన్ని.
మంత్రివర్గం, రాష్ట్ర ప్రభుత్వం దీన్ని చట్టపరంగా, న్యాయపరంగా లేదా రాజ్యాంగ పరంగా ఎలాంటి అవరోధాలు లేవు. అవన్నీ కూడా బీసీలకు అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం తప్పనిసరి అన్ని అవకాశాలను వినియోగించుకొని ఎవరు దీన్ని అమలు చేయడానికి సిద్ధంగా ఉండాలి. అనేక మార్గాలు ఉన్నాయి. ఒకసారి రెండు వేల పద్నాలుగు లోపల రిజర్వేషన్ల జీవో మీద కోర్టులో ప్రాబ్లమ్స్ అయినాయి. అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఆ వాదన మంచిగా చేసింది. నేను కూడా అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వానికి సూచనలు చేశాను. నోటిఫికేషను జీవో, ఈ నోటిఫికేషన్ వేసినాక కోర్టులు జీవోని ఆపాయి. కాబట్టి మీరు అట్లాంటి చర్యలు తీసుకోవాలంటే మొదలు నోటిఫికేషన్ వేశారు. ఎవరో కోర్టుకు పోయారు సుప్రీంకోర్టులో. అప్పుడు సుప్రీంకోర్టులో ప్రభుత్వం ఆర్గ్యూ చేసింది, ఆల్రెడీ నోటిఫికేషన్ వేసిండ్రు, ఈ దశల ఎన్నికలు ఆపలేమంటే సుప్రీంకోర్టు కూడా కన్విన్స్ అయ్యి ఈ ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు అమలు చేయండి, వచ్చే ఎన్నికలకు చూద్దామని చెప్పి సుప్రీంకోర్టు డైరెక్షన్ ఇచ్చింది. ఇప్పుడు కూడా ప్రభుత్వం నోటిఫికేషన్, రిజర్వేషన్ల పెంపు జీవాను సైమల్టేనియస్ చేసేటందుకు న్యాయం సలహాలు తీసుకొని రాజకీయంగా ఎత్తుగడలతో పోవాలని, ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లను అమలు చేసే విషయంలో బీసీలందరూ సమైక్యంగా నిలబడి అన్ని సంఘాలు మనకు అవకాశం వచ్చింది, దీన్ని నిలబెట్టుకోవాలి. ఇప్పుడు నిలబెట్టుకోకపోతే మరెప్పుడు కూడా గెలవం. ఇది ఓ బలమైన ఉద్యమానికి, చట్టసభల రిజర్వేషన్లకు ఉద్యమానికి కూడా పునాది అవుతుంది. అందరూ చాలా మంది బీసీ సంఘాలు ఉన్న నాయకులు కూడా అందరు ఎమ్మెల్యేలు కావాలి, ఎంపీలు కావాలి, మంత్రులు కావాలని కోరుకుంటున్నాం. అందుకోసం చిన్న చిన్నగా ఎక్కడ లొంగకుండా, ఎలాంటి ఒత్తిళ్లకు భయాలకు లొంగకుండా ఈ రిజర్వేషన్లకు అండగా నిలబడి మొత్తం మనం దీన్ని సాధించాలని చెప్పి కుల సంఘాలకు, బీసీ సంఘాలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. దీన్ని మనం కాపాడుకోకపోతే ఇక బీసీల అస్తిత్వాన్ని ఉనికినే దెబ్బతీసే ప్రమాదం ఉంటుంది. కాబట్టి అన్ని పార్టీల్లో పార్టీలు ఉన్న బీసీలు కుల సంఘాల బీసీలు, అన్ని బీసీలకు సేవ చేస్తున్నటువంటి సంఘాలు అందరూ ఎంతో తమ ప్రయోజనాలు, వ్యాపారాలు బంద్ చేసుకొని ఈ బీసీల కోసం పోరాడుతున్నారు. అనేక రాయితీలు సాధించారు. అందరి పాత్ర ఉంది. ఈ ఈ యొక్క నలభై రెండు శాతం విషయం లోపల అన్ని సంఘాల, అన్ని బీసీ సంఘాలు, అన్ని కుల సంఘాల పాత్ర ఉంది, బీసీ వాదం పాత్ర ఉంది. కాబట్టి అందరూ కూడా ఎవరెవరు మద్దతు ఉన్నారో అందరూ అండగా నిలబడాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. నలభై రెండు శాతం కాపాడుకోవడానికి ఎంతకైనా తెగించి పోరాడదామని, ఎంత కోసమైనా ముందుకెళ్దామని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, తప్పనిసరి ప్రభుత్వం చిత్తశుద్ధితోటి, ఎత్తుగడలతోటి మీరు ఎట్లా ఇచ్చారు కాబట్టి దీన్ని కాపాడడానికి హైకోర్టులో, సుప్రీంకోర్టులో కేవేట్ ఫైల్ చేయాలి. అన్ని జాగ్రత్త చర్యలు తీసుకొని ముందుకు పోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.